Welcome back to our channel Bezawadian Cooking Corner. Hi అండి, నేను మీ సునీత. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియోలో పైనాపిల్ కేసరిని ప్రిపేర్ చేస్తున్నానండి. సీజనల్గా ఇప్పుడు వస్తుంది కదా పైనాపిల్, విరివిగా దొరుకుతాయి కదండి. సీజనల్ ఫ్రూట్స్తో పైనాపిల్ కేసరిని ప్రిపేర్ చేస్తున్నాను. నేను ఎలా చేసుకుంటానో చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా డిష్ పెట్టుకున్నాను. ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నానండి. ఓకే అండి, నెయ్యి మెల్ట్ అయింది కదా. ఇప్పుడు ఒక కప్పు డ్రై ఫ్రూట్స్ని తీసుకున్నాను. వీటిని ఫ్రై చేసుకున్నాం. ముందుగా ఇలా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తీసేసుకుంటున్నానండి. బొంబాయి రవ్వ తీసుకున్నానండి ఒక కప్పు. ఈ కప్పు నిండా తీసుకున్నాను. ఇప్పుడు ఈ రవ్వను కూడా ఫ్రై చేసుకుందాము. కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా నెయ్యిలో ఫ్రై చేసుకోవటం వల్ల కేసరి మంచి టేస్ట్ వస్తుందండి. చూసారు కదండి, ఇలా దోరగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మంచి అరోమా వస్తుంది. తీసేసుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుందామండి. పైనాపిల్ ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. ఇదిగండి, అరకప్పు పైనాపిల్ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ నేతిలో ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనం తినేటప్పుడు ఈ ముక్కలు పంటి కింద పడతాయి కదండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని లైట్గా ఈ నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, అలా ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో ఒక స్పూను షుగర్ వేసుకోవాలండి. ఈ ముక్కలకు పట్టిద్ది అనమాట స్వీట్నెస్ అనేది. కొంచెం పుల్లగా ఉంటుంది కదండి, ఆ పులుపుదనం లేకుండా స్వీట్గా బాగుంటుంది పైనాపిల్ ముక్కలు. ఓకే అండి, ఈ ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఈ కప్పుతో నేను రవ్వ తీసుకున్నానండి. ఇదే కప్పుతో రెండు కప్పులు వాటర్ పోసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్ కొంచెం బాయిల్ అవ్వాలండి. ఆ తర్వాత రవ్వ వేసుకుందాము. ఓకే అండి, వాటర్ బాయిల్ అవుతుంది కదా. ఇప్పుడు ఇందులో చిటికెడు సాల్ట్ వేసుకుందాము. ఏ స్వీట్లోనైనా చిటికెడు సాల్ట్ వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, ఈ రవ్వని ఇందులో పోసేసుకుందాము. ఇలా ఉండకట్టకుండా కలిపేసుకోవాలి నీట్గా. ఓకే అండి, దగ్గర పడింది కదా ఈ రవ్వ. ఇప్పుడు ఇందులో ఒక కప్పు షుగర్ వేసేసుకుందాము. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అండి. అరకప్పు పైనాపిల్ ముక్కలు వేసుకున్నాను. మళ్ళీ ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇది మళ్ళీ మెల్ట్ అయ్యి లూజ్గా అయ్యిద్దండి. ఆ తర్వాత మళ్ళీ దగ్గరకు అయిపోతుంది. ఓకే అండి, ఈ కలిపేసుకున్నాం కదా, షుగర్ కూడా చక్కగా మెల్ట్ అయిపోయి మళ్ళీ దగ్గరికి అయిపోతుంది. చూసారు కదా. ఇందులో చిటికెడు ఎల్లో ఫుడ్ కలరు వేసుకోవాలండి. వాటర్లో డైల్యూట్ చేసుకుని వేసుకున్నాను. అలాగే ఒక స్పూను యాలకుల పొడి కూడా వేసుకుంటున్నానండి.
చూసారు కదా, ఇలా దగ్గరకు అయిపోయింది. ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకుందామండి. అలాగే ఒక రెండు స్పూన్లు నెయ్యి కూడా వేసుకుందాము. ఇంక ఇంతేనండి, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకుందాము. Pineapple kesari ప్రిపేర్ అయిపోయింది. ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. చూసారు కదండి, బాగుందా? నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా ఈ స్వీట్ని ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్. మాకు చాలా ఇష్టం అండి. చాలా బాగుంది, నేను టేస్ట్ చేశాను, చాలా బాగుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. ఈ రోజుకి ఇంతేనండి రెసిపీ. మరో మంచి రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you అండి.